Hi friends, welcome back to our channel. మేము మెదక్ చర్చికి వెళ్ళడానికి హన్మకొండ బస్ స్టాండ్కి మార్నింగ్ ఏడు గంటలకి వెళ్ళాము. ఆ రోజున ఒక ఎక్స్ప్రెస్ బస్ అయితే మనకు మహాలక్ష్మి వర్తించే ఎక్స్ప్రెస్ బస్ అన్నమాట. ఈ బస్సులో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎక్కడం జరిగింది. వాళ్ళతో పాటు నేను కూడా ఎక్కాను. వీళ్ళందరికీ ఆధార్ కార్డులు ఉండడం వలన, రేవంత్ రెడ్డి వలన వీళ్ళందరికీ ఉచిత బస్సు ప్రయాణం లభించింది. నాకు మట్టుకు ఇక్కడ హన్మకొండ బస్ స్టాండ్ నుండి సిద్దిపేట వరకు నూట ముప్పై రూపాయల ఛార్జీతో ఎక్స్ప్రెస్లో ఒక టికెట్ తీసుకోవడం జరిగింది. మేమందరము ఇలా బస్సులో కూర్చొని సెట్ అయ్యామో లేదో అంతలోనే బస్సు కండక్టర్ రావడం జరిగింది. ఆ బస్ కండక్టర్ కూడా మా ఊరు పక్కనే అతనే, తను కూడా మాతో మాట్లాడడం జరిగింది. ఓకే, బస్సు అయితే స్టార్ట్ అయింది, బస్ మూవ్ అయింది, బస్సులో వెళ్తున్నాము. ఇలా వెళ్తా వెళ్తా ఉంటే రోడ్డు పక్కన ఉన్న చాలా చాలా అద్భుతమైన దృశ్యాలన్నిటినీ నేను ఈ కెమెరాలో బంధించి మీకు చూపించాలని ప్రయత్నం చేసినాను. ఫస్ట్ టైం ఒక వ్లాగ్ అనేది నేను ఒక జిల్లా అంటే మెదక్ జిల్లాకు, మన జిల్లా హన్మకొండ మెదక్ జిల్లాకు వెళ్తున్న క్రమంలో ఒక వ్లాగ్ చేయడం జరిగింది. ఇది కేయూ యూనివర్సిటీ క్రాస్ రోడ్ అనమాట. ఇక్కడ ఈ సుందరమైన దృశ్యాన్ని తీసినాను. ఇక్కడ నుంచి కాస్త ముందరికి వెళ్తుంటే ఇలాంటి షాపింగ్స్ అన్నీ కూడా మనకు ఆ రోజు కనిపిస్తూ ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొన్ని షాప్స్ తీసినారు, కొన్ని షాప్స్ తీయలేదు. మేము వెళ్ళింది ఇది సండే రోజున, డిలే అయింది వీడియో వీడియో పోస్ట్ చేయడానికి యూట్యూబ్లో. ఆ సండే రోజు మేము మెదక్ వెళ్ళి మెదక్లోని చర్చిలో మేము ఆరాధనలో పాల్గొనాలని వర్షిప్లో అనుకున్నాము. ఆ విధంగా వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ వీడియోలో చివరిలో మీకు ఆ యొక్క విషయం అనేది నేను రివీల్ చేయబోతున్నాను. ఇట్లా హసన్పర్తి దాటాక పచ్చటి పొలాలు, పచ్చటి చెట్లు ఆ విధంగా కనిపిస్తూ ఉంటాయి. రోడ్డు పక్కన పెద్ద పెద్ద లోడ్తో కూడిన లారీలు, పెట్రోల్ బంక్స్, ఇవి విధంగా అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా కాస్త ముందరికి వెళ్తూ ఉంటే మనకి చాలా చక్కటి ప్లేసెస్ అన్నీ కూడా గ్రీనరీగా పంట పొలాలు, వరి నాట్లు, వరి పొలాలు కనిపిస్తుంటాయి. ఇంతలోనే రానే వచ్చాము. ఇది వచ్చేసి మనకి Elkathurthy bus stand. Elkathurthy bus stand చాలా బాగా అభివృద్ధి చేసినారు ఈ మధ్యకాలంలో. అంతకుముందు అయితే మామూలుగా ఉండేది, ఇప్పుడైతే చాలా అద్భుతంగా అభివృద్ధి చేసినారు ఎల్కతుర్తి బస్ స్టాండ్ని. ఎటు చూసినా హైవే రోడ్లు, చాలా పెద్ద పెద్ద విస్తారమైన రోడ్లు వేసినారు ఈ ఎల్కతుర్తిలో. బాగుంది. ఎల్కతుర్తి మించల్లే మనకు ఇటు స్ట్రైట్ వెళ్తేనేమో భీమదేవరపల్లి, హుస్నాబాదు, సిద్దిపేట, ఇటు వెళ్తేనేమో వేరే కరీంనగర్ వస్తుంది. ఇంతలోనే మనము సిద్దిపేట మోడర్న్ బస్ స్టాండ్కి అయితే రావడం జరిగింది. సిద్దిపేట మోడర్న్ బస్ స్టాండ్ గురించి మనకు ఎకనామీలో, స్టేట్ ఎకనామీలో ఉంటుంది. చాలా అద్భుతంగా హరీష్ రావు అన్న దీన్ని డెవలప్ చేసిండు. Siddipet Siddipet city view highlight ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. చాలాసేపు నేను ఇక్కడ తిరిగినా చూసినా, కానీ వీడియో తీయడం అనేది మర్చిపోయినా. కానీ ఇది ఒక్కటైతే తీసుకోగలిగిన. ఇక్కడ ఇది సిద్దిపేట బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ చుట్టూ ఆటో స్టాండ్లు ఉంటాయి. ఇక్కడ నుంచి మనకు మెదక్ వెళ్ళడానికి బస్సెస్లో చాలా అవైలబుల్గా ఉంటాయి. మనకు హన్మకొండ నుండి మెదక్కు డైరెక్ట్ బస్సెస్ లేవు. ఎవరు వెళ్ళాలనుకున్నా కానీ డైరెక్ట్ సిద్దిపేట మించెలు వచ్చి సిద్దిపేట బస్ స్టాండ్లో దిగిన తర్వాత ఇక్కడ మెదక్ వెళ్ళడానికి లిమిటెడ్ బస్సులు ఉంటాయి. ఇక్కడికి వెళ్ళి చాలా ఎక్కువగా ఉండవు. అన్నీ కూడా సిద్దిపేట నుండి మెదక్కు ఎక్స్ప్రెస్ బస్సులు అనేటివి ఉండవు, ఒకటి రెండు అలా ఉంటాయి అంతే తప్ప అన్ని పల్లె వెలుగులే సిద్దిపేట నుండి మెదక్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి. కాబట్టి మెదక్ వెళ్ళాలని మేము ఇక్కడైతే చాలా సేపు వెయిట్ చేసినాము. హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు అయితే వచ్చింది. ఇక్కడైతే బస్సులు ఐదు నిమిషాలకు మూడు నిమిషాలకు అయితే అవైలబుల్గా లేవండి. మనకు రియల్గా చెప్తున్న హైదరాబాదు జిల్లా తర్వాత బాగా డెవలప్ అయిన జిల్లా ఏదంటే మన వరంగల్ హన్మకొండ జిల్లాలే. ఇక తర్వాత కరీంనగర్ వస్తుంది, ఆ తర్వాత ఇంకా కొన్ని జిల్లాలు వస్తాయి. కానీ ఇక్కడ రూరల్ ఏరియాలో ఉన్న ఈ మెదక్ జిల్లాకైతే పాపం బస్సులు చాలా ఎక్కువగా ఉండవు, ఆర్డినరీ బస్సులే ఉంటాయి. అంత గ్రామీణ ప్రాంత జిల్లా. ఇక్కడ వెళ్తుంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అంత దుబ్బ నేలలు, చలక నేలలు, గుట్ట ప్రాంతాలు, కొండ ప్రాంతాలు, ఒక రోడ్డు మధ్యలోకి వెళ్ళి వెళ్తూ ఉంటుంది బస్సు. చూస్తుంటే నాకే ఆశ్చర్యం అనిపించింది. అక్కడికి వెళ్ళి చాలా పెద్ద పెద్ద వాళ్ళు ప్రాతినిధ్యం వహించిండ్రు ఎంపీలుగా అండ్ ఎమ్మెల్యేలుగా, మినిస్టర్స్గా. కానీ దాన్ని అంతగా అభివృద్ధి చెందించే విధంగా డెవలప్మెంట్ అయితే చేయలేదు. కానీ సిద్దిపేటను బాగా చేసినారు. అంతలోనే మేము మెదక్ వచ్చినాం. మెదక్ మెయిన్ రోడ్ మించి దిగంగానే ఎదురుగానే మన మెదక్ చర్చ్ ఉంటుంది. మేమందరం కూడా బస్సు దిగి వెళ్తున్నాం. వీళ్ళంతా మన ఫ్యామిలీ మెంబర్స్, అక్కయ్య, అక్కయ్య పిల్లలు, మా భార్య గారు, మేమంతా వెళ్తున్నాము. ఇది సిద్దిపేట దాటిన తర్వాత మెదక్ వస్తుంది. ఆ మెదక్లో ఈ చర్చ్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ నుంచి చర్చ్ లోపలికి వెళ్ళడానికి ఒక రెండు వందల మీటర్లు ఉంటుంది. అంతా చర్చ్ గ్రౌండ్. ఇక్కడికి అంతా టూరిస్టులు వస్తారు. ఎక్కడెక్కడి నుంచో జిల్లాల నుండి టూరిస్టులు వస్తారు. వాళ్ళందరూ టూరిస్ట్ బస్సుల ద్వారా వచ్చి ఇక్కడ ఈ యొక్క మెదక్ చర్చ్ దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రౌండ్లో దిగుతారు. ఈ గ్రౌండ్లో దిగిన తర్వాత వాళ్ళు ఏమైనా ప్రిపేర్ చేసుకునేది మెదక్ చర్చ్ అండి. ఇది దూరంకి వెళ్ళి ఒక వ్యూ అయితే తీసినాను. పెద్ద గ్రౌండ్, ఒక రెండు వందల ఎకరాలు ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. పెద్ద గ్రౌండ్. ఇక్కడ చర్చ్ అన్నమాట. ఇది చర్చ్ వ్యూ. ఈ చర్చ్ వ్యూ చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది నిజంగా. అప్పుడు కట్టిన వాళ్ళు అయితే హ్యాట్స్ ఆఫ్. అదేవిధంగా ఇక్కడ సిల్వ ఉంటుంది. సిల్వ దగ్గర ఎవరైనా మొక్కులు మొక్కుకున్న వాళ్ళు ఒక కొబ్బరికాయ కొడతారు, దానికి ఒక క్యాండిల్స్ పెడతారు, పెట్టి వాళ్ళు ప్రేయర్ చేసుకుంటారు. ఇదంతా కూడా Hindu culture, mixed culture, Hindu culture. So pure క్రిస్టియన్స్లో అయితే కొబ్బరికాయ కొట్టడం ఉండదు, ద్వీపాలు పెట్టడం ఉండదు. ఓన్లీ క్రొవ్వొత్తులు అయితే పెడతారు క్యాథలిక్ వాళ్ళు. ఇది సిఎస్ఐ అంట చర్చ్ పేరు. ఈ సిఎస్ఐ చర్చ్లో వీళ్ళు ఇట్లా చేస్తున్నారు. ఇదంతా కూడా కరెక్ట్ ప్యూర్ క్రిస్టియానిటీ అయితే కాదు, ఇది మిక్స్డ్ హిందూయిజం ఈ విధంగా ఉంటుంది. ఈ చర్చ్ అయితే చాలా అద్భుతం. కట్టిన వారు చాలా గ్రేట్. ఎందుకంటే అప్పుడు మెదక్ అంటే మెతుకు దుర్గం, అంటే మెతుకు దొరకని ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఆ కాలంలో కరువు వచ్చినప్పుడు పంతొమ్మిది వందల పద్నాలుగు పద్దెనిమిది మధ్య కాలంలో చర్చి నిర్మాణం జరుగుతుంది. కేవలం అక్కడున్న వాళ్ళకి, ఆ మెదక్ జిల్లాలో ఉన్న వాళ్ళకి కేవలము వాళ్ళకు ఉపాధి కల్పించడం కోసం ఈ చర్చి కట్టినారని ఒకదైతే మనకి హిస్టరీలో ఉంటుంది. చర్చి లోపల అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో అయితే చర్చి లోపల తీయనియరు, రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. కానీ నేనైతే దొంగచాటున వీడియో తీసినా చూపిద్దాం మన వ్యూవర్స్. కానీ ఇది చర్చి బయట చుట్టూ మొత్తం కూడా రాయితోని కడతారు. ఆ రాయిని కూడా పేర్చే విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా అద్భుతము. కట్టడం చెక్కు చెదరలేదు, అద్భుతంగా కట్టారు, మామూలుగా కట్టలేదు. సూపర్ ఉంటుంది. చుట్టూ గార్డెన్ ఉంటుంది. ఎటు చూసినా కానీ భక్తులతోని, క్రిస్టియన్ భక్తులతోని చాలా జనసందోహంగా ఉంటుంది. చాలా సందడి సందడిగా ఉంటుంది. ఏడ చూసినా ఫ్యామిలీతో వస్తారు, ఇక్కడ హ్యాపీగా కూర్చుంటారు. అంత టూరిస్ట్ ప్లేస్ లాగా అయిపోయింది ఇదంతా. ఒక భక్తి పరవశంలో కాకుండా టూరిస్ట్ ప్లేస్ లాగా అయిపోయింది. ఎక్కడెక్కడ నుంచి వస్తారు. ఇది మనము స్లో వాకింగ్లో వెళ్తున్న వీడియో, అలా తీసినాను, ఎలా ఉంటుందో చూద్దామని. బాగా వచ్చింది వీడియో కూడా చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో నా సొంత వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే అప్పుడప్పుడు నేను ఇలాంటి వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. ఈమె మా భార్య గారు, ఈమె కూడా నేను వాకింగ్ స్లో మోషన్స్ వెళ్తే నేను కూడా స్లో మోషన్ వీడియో తీయు అని చెప్పేసి అన్నది. సరే ఓకే అని చెప్పేసి ఆమెను కూడా దిల్ఖుషి చేయడం కోసం ఈ యొక్క వీడియో అయితే తీసినాను. చాలా బాగా వచ్చింది ఈ వీడియో కూడా, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళని కూడా మనము దిల్ ఖుష్ చేయాలి అప్పుడప్పుడు, ఆ విధంగా చేస్తే సంతోషంగా ఉంటారనమాట. మొత్తానికైతే ఈ మెదక్ చర్చ్ అనేది అద్భుతం. ఈ మెదక్ చర్చ్ అనేది మెదక్లో లేకపోయి ఉంటే మెదక్ అంత పెద్ద చూడదగ్గ ప్రాంతమే కాదనేది నా ఒపీనియన్. ఎందుకంటే మెదక్ చర్చ్ ఉండడం వల్ల అక్కడ ఒక పెద్ద డిస్టిక్, మెదక్ డిస్టిక్ ఒక మంచి పేరు వచ్చింది మెదక్ చర్చితోనే. అది పెద్దగా ఐడెంటిఫై చేసే విధంగా ఒక హిస్టారికల్ ప్లేస్గా గుర్తించబడింది. ఈ మెదక్ చర్చి లేకపోయి ఉంటే మెదక్కు అంత పెద్ద ప్రాధాన్యత అనేది కనిపించదేమో అని నేను అనుకున్నా. మొత్తానికైతే మెదక్ను చూడడం జరిగింది, చర్చికి పోవడం జరిగింది. ఆ చర్చ్ ప్రేయర్లో మేము కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేయడం జరిగింది. చర్చిలో కూర్చొని దేవుడికి హ్యాపీగా ప్రేయర్ చేసుకున్నాం. అవన్నీ కూడా పిక్స్ ఉన్నాయి కానీ వీడియో లేవు. ఈరోజు అదే రోజు ఈవినింగ్ మా చిన్నక్కది హ్యాపీ మ్యారేజ్ డే అనమాట. తన ఇరవై ఐదు సంవత్సరాల మ్యారేజ్ డే. మా బావ దుబాయ్లో ఉండే కారణంగా రాలేకపోయిండు. అందుకని చెప్పేసి అక్కయ్యను దిల్ఖుష్ చేయడం కోసం మేము అక్కయ్య పిల్లలు మేమందరం కేక్ తీసుకొచ్చి ఆమెను హ్యాపీగా సర్ప్రైజ్ చేసినాము. నైట్ మేము మెదక్ పోయి ఇంటికి వచ్చేసరికి night correct nine thirty ten అయింది. అప్పుడు మళ్ళీ వెళ్ళి బేకరీకి వెళ్ళి కొన్ని కేకు ఒకటి ఒకటి తీసుకొచ్చడం జరిగింది. అక్కకు హ్యాపీగా వాళ్ళ పిల్లలు ఆ కేకును కట్ చేపించి తినిపించినారు. మా కేక్ ముగ్గురు పిల్లలు, ఇంకొక అమ్మాయి జర్నీ చేయడం వల్ల సిక్ అయిపోయింది, పడుకుంది. వీళ్ళు ఇద్దరు పెద్ద పిల్లలు. ఆ తర్వాత అందరము హ్యాపీగా కేకుతో కేక్ కట్ చేపించిన తర్వాత అందరం కేకు ఆ కేక్ తినిపించినాము. ఆ తర్వాత మేము అందరం కూడా మళ్ళీ నైట్ డిన్నర్కి సిద్ధపడినాము. మేము ఎప్పుడో మార్నింగ్ వెళ్ళినాము, అక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ చేసినాము. లైట్ లైట్గా జర్నీ కాబట్టి హెవీగా తినకూడదని లైట్గా తిన్నాము. ఈ నైట్ డిన్నర్లో మేమందరం కూడా చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసినారు అక్క వాళ్ళు. చికెన్ బిర్యానీ బయటికి వెళ్ళి షా మేము ఆర్డర్ చేసుకున్నాము. సో వీళ్ళందరూ చికెన్ బిర్యానీ తింటుంటే నాకు చికెన్ బిర్యానీ అంటే పెద్ద లైక్ అనేది ఉండదు, నాకు ఎక్కువ ఇష్టం అనిపించదు. నేను ఒక ఎగ్ ఫ్రైడ్ రైస్ అయినా తీసుకోవచ్చినా, లేకపోయింటే చికెన్ ఫ్రైడ్ రైస్ అయినా తీసుకొని మా అక్కయ్య అంటే ఇక చికెన్ ఎందుకులే, నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఓకే నైట్ లైట్గా తీసుకుంటా అన్న. అసలు అది కూడా ఇష్టం ఉండదు. మా పెద్ద కోడలు చెయ్యి ఊపుతుంది హాయ్ హాయ్ అని చెప్పేసి, మా చిన్న కోడలు అందరికీ సర్వ్ చేస్తుంది వాళ్ళ మమ్మీతో. ఈ విధంగా వీడియో అయితే చాలా చక్కగా అద్భుతంగా వచ్చింది. ఇటు పక్కన చూసినట్టయితే మా మిస్సెస్ గారు కూడా కూర్చున్నారు, ఆవిడ గారు కూడా. అందరికీ ఇక చాలా లేట్ నైట్ అయిపోవడం వలన తొందర తొందరగా తినేసి హ్యాపీగా రెస్ట్ తీసుకోవాలన్న మూడ్లో అందరూ ఉండిపోయినారు. ఇక ఇదే మన చికెన్ కాకుండా నేను ఫ్రైడ్ రైస్ తీసుకుంటున్నానని చెప్పేసి మీ అందరికీ చూపించే ప్లేట్ అదే. ఓకే మిత్రులారా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇది మన ఛానల్ ఎడ్యుకేషన్తో సంబంధించిన వీడియోలే కాకుండా నా పర్సనల్ వీడియోలు కూడా వస్తాయి. ఈ విధంగా నేను ఎక్కడికి ఏ జిల్లా టూర్కి వెళ్ళినా కానీ అవన్నీ కూడా మీరు చూడాలి, లైక్.